ఎలా మెయింటైన్ చేస్తారు మేడం?
అంటే స్నాప్‌లో ఒకరిని, ఇన్‌స్టాగ్రామ్‌లో ఒకరిని, ఇంకా నార్మల్‌గా లైవ్‌లో ఒకరిని, ఆఫీస్‌లో ఒకరిని అట్లా.
ఆ!
వాళ్ళకు అక్రమ సంబంధం ఉంది కాబట్టి.
ఆ!
అంటే అమ్మాయి కరెక్ట్ కాదు. వేరే వాళ్ళని లవ్ చేస్తుంది బ్రో మీరు వదిలేయడం కరెక్ట్ అని చెప్పాను.
హ్మ్. సైడ్ అయి
ఆ బ్రదర్ థ్యాంక్ యూ అని చెప్పేసి సైడ్ అయిపోయాడు.
వస్తున్నాయి కదా! మొగుడు పెళ్ళాలకి. సో, మీరు అరేంజ్ marriage బెస్ట్ అని అనుకుంటున్నారా?
అవును.
love marriage బెస్ట్ అనుకుంటున్నారా?
arranged marriage బెస్ట్ అనుకుంటున్నా.
Arrange marriage. ఎందుకు మేడం?
ఎందుకంటే పేరెంట్స్ అవన్నీ చూసి చేస్తారు కదా!
ఆ! అదే రీసెంట్‌గా చాలా మంది అంటే అమ్మాయిలు వాళ్ళ అంటే మగవాళ్ళని చంపేస్తున్నారు.
ఏ అవును బ్రో. అవును బ్రో.
అది విన్నారా మీరు?
ఆ! విన్నాను.
అంటే ఎందుకైతుంది అనుకోవచ్చు?
అంటే వాళ్ళకి వేరే వాళ్ళతో రిలేషన్‌లో ఉంటది కాబట్టి వీ వీళ్ళకి చంపేసి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. అంటే ఉన్నారా మేడం ఇట్లా ఆ జనరేషన్ ఇంకా అమ్మాయిలున్నారా అట్లా?
ఎలాంటి
జెన్యూన్ లవ్ ఉందంటారా?
ఆ! ఉన్నారు. చాలా రేర్. జెన్యూన్‌గా చాలా రేర్ ఉన్నారు.
హ్మ్.
ఓకే.
హ్మ్.
అంటే love marriage ఉంటేనే బావుంటదని అంటున్నారు చ చాలా మంది. love marriage బెస్ట్ అంటున్నారు.
లవ్ మ్యారేజా?
ఆ!
మీరెలా చేసుకుంటారు? మరి love marriage చేసుకుంటారా?
లవ్
అరేంజ్ marriage చేసుకుంటారా?
నేను మా పేరెంట్స్ చూసింది పెళ్లి చేసుకుంటాను.
హ్మ్.
ఓకే. అంటే ఒప్పుకుంటారా? ఒకవేళ love marriage చేసుకుంటే మీ పేరెంట్స్?
లవ్ చేసే అంటే కరెక్ట్ పర్సన్‌ని చేస్తే ఒప్పుకుంటారు.
ఓకే.
హ్మ్.
హ్మ్.
అంటే అమ్మాయిలు ఎక్కువ సాలరీ కావాలంటున్నారు. మీరెంత సాలరీ కావాలనుకుంటున్నారు మీ హస్బెండ్‌కి?
సాలరీ అంటే ఏం లేదు.
ఆ!
హ్మ్. మంచి అండర్‌స్టాండింగ్ ఉండి అంతే.
ఏమొద్దా?
అది ఎక్కువ సాలరీ అంటూ ఏం లేదు.
ఆ!
తక్కువలో అయినా అడ్జస్ట్ అయితాం.
ఓకే. అంటే ఎంత అమౌంట్? ఒక అమౌంట్.
ఒక 30,000 చాలు పర్ మంత్.
30,000 చాలా? అంటే మీ ఫ్రెండ్స్‌లో ఎవరైనా ఉన్నారా మేడం? అంటే ఎక్కువ మెంబర్స్‌ని మెయింటైన్ చేసేవాళ్ళు?
ఉన్నారు.
ఉన్నారా? అంటే ఎలా మెయింటైన్ చేస్తారు మేడం?
ఉన్నారు. అంటే స్నాప్‌లో ఒకరిని, ఇన్‌స్టాగ్రామ్‌లో ఒకరిని, ఇంకా నార్మల్‌గా లైవ్‌లో ఒకరిని, ఆఫీస్‌లో ఒకరిని అట్లా.
ఆ! ఆ! అంటే అమ్మాయిలెక్కువ చేస్తారా అట్లా?
చ అంటే
అబ్బాయిలెక్కువ చేస్తారా? అంటే మెయింటైన్ చేయడం ఎక్కువ మంది మందిని మెయింటైన్ చేయడం.
అమ్మాయిలే ఉన్నారు మోస్ట్‌లీ అయితే.
ఆ!
అబ్బాయిలు గూడా ఉన్నారు గానీ చాలా తక్కువ.
ఓకే.
ఇంకా చాలా హ్యాండ్సమ్ ఉన్న అమ్మాయి అబ్బాయిలైతే అట్లా.
ఆ!
ఆ?
అలా ఉన్న అమ్మాయిలకి మీరేం జెప్తారు?
ఒక్కరి లైఫ్ తోటి ఆడుకోవద్దు. ఒక్కరినే ఉండాలి జెన్యూన్‌గా అని అంటా.
హ్మ్. అబ్బాయిలకేం జెప్తారు? అంటే జెన్యూన్‌గా, సిన్సియర్‌గా చేస్తారు గదా! మోసపోతారు గదా!
అబ్బాయిలకి అంటే అమ్మాయి వాళ్ళని నమ్మి వచ్చిన వాళ్ళని మోసం జేయకుండా మంచిగా చూసుకోవాలి అని అంటా.
ఓకే. అన్
ఎందుకంటే పేరెంట్స్‌ని కాకుండా వెళ్ళిపోతారు గదా!
ఆ!
అబ్బాయిలు అబ్బాయిలు ఎక్కువ జెన్యూన్‌గా ఉంటారా? అమ్మాయిలు ఎక్కువ జెన్యూన్ ఉంటారా అంటే ఏం చెప్తారు?
అబ్బాయిలే ఉంటారు మోస్ట్‌లీ అయితే ఎక్కువ.
హ్మ్. హ్మ్.
అమ్మాయిలు చాలా తక్కువ.
అబ్బాయిలకి. అబ్బాయిలు సిన్సియర్‌గా చేసి మోసపోయే వాళ్ళకి మీరేం జెప్పాలనుకుంటున్నారు?
అబ్బాయిలు సిన్సియర్‌గా చేసి మోసపోవాలంటే కొంచెం
అంటే ఆ అమ్మాయితో ఇంకా గుర్తులుంటాయి. అంటే ఆ!
మెమోరీస్ ఉంటాయి.
మెమోరీస్ ఆ!
ఇగ ఏం చెప్తాను అంటే మర్చిపోయి మూవ్ ఆన్ అయిపోవాలి. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్ పర్సన్‌ని లవ్ చేయకుండా మోసపోయిన వాళ్ళకి లవ్ చేస్తారు కాబట్టి వాళ్ళని మర్చిపోయి వేరే ఒక వాళ్ళ లైఫ్ పార్ట్నర్‌ని చూసుకొని మూవ్ ఆన్ అయిపోవడం బెస్ట్ అంటాను.
హ్మ్. బెస్ట్. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఆహ్, నలుగురిని మెయింటైన్ చేస్తుందనుకోండి. మీరు ఆహ్, ఆ అమ్మాయిని సిన్సియర్‌గా ఒక అబ్బాయి లవ్ చేస్తుండనుకోండి. ఆ అబ్బాయికి మీరు ఎళ్లి చెప్తారా? లేకపోతే నా ఫ్రెండ్ తప్పు చేసినా పర్లేదు అని అనుకుంటారా?
అలా జరిగింది చెప్పాను.
ఆ! చెప్పారా?
ఆ! చెప్పాను. ఆ ఆ అన్నకే సపోర్ట్ చేశాను.
మరి మీ ఆ!
అంటే ఆ అమ్మాయి కరెక్ట్ కాదు. వేరే వాళ్ళని లవ్ చేస్తుంది బ్రో మీరు వదిలేయడం కరెక్ట్ అని చెప్పాను.
హ్మ్. సైడ్ అయి
ఆ బ్రదర్ థ్యాంక్ యూ అని చెప్పేసి సైడ్ అయిపోయాడు.
మళ్ళీ మీ మా మీ మీ ఫ్రెండ్ మీతో గొడవ పడలేదా మరి?
ఆ బ్రదర్ అది ఆమెకి చెప్పలేడు గదా!
ఆహా!
ఇంకా మా ఇద్దరి ఫ్రెండ్‌షిప్ కస్ట్ క కట్ అయితదని చెప్పేసి చెప్పలేడు.
ఓకే. <laughs> ఓకే. మరి బాయ్ బెస్టీ గురించి ఏం చెప్తారు మేడం?
తనకు పెళ్లయిపోయింది గదా! తను వీడియో చూసినా ఏం ఫరక్ పడదు తనకి.
ఓకే.
Living relationship గురించి మీ ఒపీనియన్ ఏంటండి?
అంటే నేను పేరు చెప్తలేను గదా!
బాయ్ బెస్టీ గురించి ఏం చెప్తారు మేడం? అంటే ఈ చాలా మందికి లవర్స్ విడిపోవడానికి కారణం ఆహ్, బాయ్ బెస్టీ. అమ్మాయిలకి బాయ్ బెస్టీ ఉండడం. దాని గురించి ఏం చెప్తారు?
బాయ్ బెస్టీ గురించా?
ఆ!
Bestie okay.
ఆ!
బెస్టీ అంటే నాకు గూడా బెస్టీలున్నారు కాబట్టి అట్లే
అంటే బెస్ట్ ఫ్రెండ్స్‌గా అమ్మాయిలనే ఉంచుకోవచ్చు కదా! అమ్మాయిలు. అబ్బాయిలని ఎందుకు ఉంచుకోవాలి?
అంటే అబ్బాయిలతో అమ్మాయిల కంటే అబ్బాయిల్లో అండర్‌స్టాండింగ్ బావుంటది.
అమ్మాయిలు, అబ్బాయిలు.
ఆ!
ఆ!
మంచి బాండ్ ఉంటది. ఏ టైమ్ అయినా హెల్ప్ చేయగలుగుతారు.
హ్మ్.
అన్నిట్లో అండర్‌స్టాండింగ్ ఉంటది. అమ్మాయిలు, అమ్మాయిలు ఎట్లా అంటే ఏమైనా అవసరం ఉంటేనే మాట్లాడడం, హెల్ప్ చేయకపోతే గొడవలు పడడం ఇంగ అట్లుంటది.
హ్మ్. హ్మ్. సరే మరి ఆహ్, అబ్బాయిలకి గర్ల్ బెస్టీ ఉంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా?
అబ్బాయిలకి గల్లా?
ఆ! Girl bestie.
ఆ! ఆ! ఉంటారు గదా! ఈ జనరేషన్‌లో అందరూ బెస్టీలు ఉంటుంటారు గదా! అమ్మాయిలు, అబ్బాయిలు.
అంటే ఆ అమ్మాయితో ఎందుకు మాట్లాడుతున్నావు? ఆమె బెస్ట్ ఫ్రెండ్ అన్నా కూడా ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటారు కదా!
అవునా?
హ్మ్.
ఏమో అంత తెలీదు.
ఇప్పుడు మీ మీ లవర్ ఉన్నాడనుకోండి మేడం. అంటే జస్ట్ చెప్తున్నా.
ఆ!
మీ లవర్ ఉన్నాడు. మీ లవర్‌కి ఒక బెస్ట్ అమ్ ఫ్రెండ్ అమ్మాయి ఉంది. ఆ అమ్మాయితో డైలీ మాట్లాడుతున్నాడనుకోండి. మీరు యాక్సెప్ట్ చేస్తారా? చేయరా?
డైలీ అంటే చెయ్యకు.
ఆ!
ఏమన్నా నార్మల్‌గా అప్పుడప్పుడు కాల్ చేయడం.
ఓకే.
అప్పుడప్పుడు ఏమన్నా ఉంటే చే యాక్సెప్ట్ చేస్తా. డైలీ అంటే యాక్సెప్ట్ చేయను.
యాక్సెప్ట్ చేయరా? ఓకే.
ఫైనల్‌గా Living relationship పైన మీ ఒపీనియన్ చెప్పండి. ఇప్పుడు బాగా ఎక్కువైపోయింది గదా!
అవును.
దాని మీద ఏం నాకు తెలీదు. అవగాహన లేదు.
అంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉంటున్నారా? అంటే ఒక అబ్బాయి, అమ్మాయి పెళ్లి కాకముందే కలిసుండడం.
హ్మ్. అది.
ఆ! అట్లా చాలా మందున్నారు. దాని గురించి నేనేం చెప్పలే అంటే ఏం చెప్పాలో కూడా అర్థమైతలేదుగా.
అంటే ఈ సిట్యుయేషన్‌లో అది కరెక్టేనా?
ఆ! ఓకే.
లేకపోతే ఈ కల్చర్ బాగా చేంజ్ అయిపోయింది గదా!
అంటే కొంతమందికి అండర్‌స్టాండింగ్ ఉంటది కాబట్టి, ఇప్పుడు నుంచే ఉంటే వాళ్ళు నెక్స్ట్ చూడంగా మాకు చూసుకోగలుగుతారా అని చెప్పి నమ్మకం అనేది వస్తదిగా.
హ్మ్.
చాలా మందయితే అట్లుండరు. కొంతమందయితే ఇట్లా లివింగ్ రిలేషన్‌లో ఉండి ఇంగ వాళ్ళు వాడుకొని వదిలేయడం అట్లా.
ఓకే. అంటే కొంతమంది అమ్మాయిలు ఇట్లా నలుగురు, ఐదుగురిని లవ్ చేయడం వల్ల అబ్బాయిలు కొంతమంది చంపేస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
చంప కరెక్ట్ కాదు. సైడ్ అయిపోవడం బెస్ట్.
మరి ఏం చేయాలి?
అట్లాంటప్పుడు లవ్ ఎందుకు చేయడం? నోరు మూసుకొని ఉండాలి గదా!
ఆ! ఇప్పుడు సిన్సియర్‌గా ఒక అమ్మాయి, అబ్బాయి లవ్ చేసుకున్నారు. కానీ ఆ అమ్మాయికి ఆహ్, నలుగురున్నారు. నలుగురు లవర్‌లున్నారు. ఆ నలుగురితో వెళ్ళింది అని తెలుసు. అప్పుడు ఆ అబ్బాయి ఏం చేయాలి? ఎలా ఫీల్ కావాలి? వదిలేయాలా? లేకపోతే బాధపడాలా? ఏం జ ఏం చేయాలి?
కొంచెం అంటే మెమోరీస్ అంటూ ఉంటే ఉండిపోతది కాబట్టి క ఎంతైనా వద్దనుకున్నా అది మెమోరీస్ కాబట్టి గుర్తుండిపోతది కాబట్టి కొన్ని రోజులు గుర్తు తెచ్చుకొని తర్వాత మూవ్ ఆన్ అయిపోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
బాధపడి వేస్ట్ కదా! ఎందుకంటే వేస్ట్ పర్సన్ కాబట్టి.
ఓకే.
రైట్.
సో ఈ మధ్య కాలంలో అందరూ భార్యలు భర్తలు చంపేస్తున్నారు ఎందుకంటారు?
వాళ్ళకు అక్రమ సంబంధం ఉంది కాబట్టి.
ఎందుకు అందరికీ సేమ్ థాట్ ఈ మధ్య కాలంలో ఎందుకు ఎక్కువైందంటారు?
ఇంగా ఈ మధ్య కాలంలో అంటే ఇగ ఆహ్, అట్లా కాదు.
అది కూడా ఈ నెలలోనే.
ఒక్కరు స్టార్ట్ చేసారు గదా! ఒకరిని చూసి అందరూ స్టార్ట్ చేస్తుండ్రని అనుకుంటున్నా నేనైతే.
ఓకే. అంటే అమ్మాయిలు అమ్మాయిలలో చాలా మంది బరి తెగిస్తున్నారని చెప్పొచ్చా?
చాలా మంది
అంటే అమ్మాయిలలో.
అలానే అనుకోండి.
ఓకే. చాలా మంది వాళ్ళ పేరెంట్స్ ఆహ్, మా ఊర్లో అంటే హైదరాబాద్ ఎళ్లి మా అమ్మాయి మంచి జాబ్ చేస్తుంది, మంచిగా చదువుకుంటుంది అని అనుకుంటారు. కానీ అమ్మాయిలు మాత్రం ఇక్కడ వ్యవహారాలేస్తున్నారు.
కొంతమంది.
వాళ్ళకేం చెప్పాలనుకుంటారు? ఆ పేరెంట్స్‌కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అది పేరెంట్స్‌ని మోసం చేస్తున్నారు అని అంటున్నాను.
హ్మ్. అంటే పేరెంట్స్ ఎప్పుడు కనిపెట్టుకుంటా కూర్చోవాలా ఏంటి?
అట్లా అని గాదు. అది మన పేరెంట్స్ మనకి నమ్మి పంపించారు కాబట్టి, మన పేరెంట్స్ నమ్మకాన్ని మనం నిలబెట్టాలి. అలా కాకుండా వాళ్ళ నమ్మకాన్ని మనం ఇట్లా మోసం చేస్తున్నాం గదా!
హ్మ్.
మోసం చేస్తున్నారని అనొచ్చు.
ఆ మోసం మోసం చేసే అమ్మాయిలకేం చెప్తారు?
అట్లా చేయొద్దు. పే రేపటి నాడు ఫ్యూచర్‌లో వాళ్ళే బాధపడతారు.
హ్మ్.
ఇంగ పేరెంట్స్ ఏం చేయలేరు. ఏడ్చుకుంటా కూర్చోవడం అంతే.